హలో నమస్తే అండి, welcome to Golden Nest Builders Kurnool. మన వెంకటరమణ కాలనీ బాలాజీ నగర్ భాష్యం స్కూల్ దగ్గర 20 x 60 సైజులో ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ కలిగిన ఒక నార్త్ ఫేసింగ్ హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది 20 x 60 సైజులో దీన్ని ప్లాట్ యొక్క కొలతలు ఉన్నవి. అండ్ ప్లాన్ కూడా నీట్గా డిజైన్ అయి ఉందండి. బయట అంతా కార్ పార్కింగ్ చాలా వరకు ఈ 20 x 60 సైజులో కార్ పార్కింగ్స్ అంత కుదరక కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. దీనికి మంచిగా ప్లాన్ చేసి డిజైన్ చేస్తున్నారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఒక టాయిలెట్, చుట్టూ వరండా స్పేస్ కానీ అదంతా కూడా మంచిగా తీసుకొని ఉన్నారు. అండ్ లోపలంతా కూడా పిఓపి ప్లస్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఇచ్చిస్తున్నారండి. అండ్ ఇది వచ్చేసి రెండు బెడ్రూమ్లు, హాలు మరియు కిచెన్ ఈ విధంగా దీన్ని కన్స్ట్రక్షన్ చేసినారు. కన్స్ట్రక్షన్ కూడా లాస్ట్ ఎండింగ్ స్టేజ్లో ఉందండి. పెయింటింగ్ వర్క్స్ అంతా ఎంట్రన్స్లో ఆర్చిలో కానీ అదంతా కూడా ఫినిష్ అయిపోయినాయి. లోపల ఇంటర్నల్గా కూడా టైల్స్ అదంతా చాలా ప్రీమియం క్వాలిటీతో తీసుకున్నారు. అండ్ ఇంటర్నల్గా ఇచ్చిన పిఓపి వర్క్ కావచ్చు, వాటన్ని కలర్స్ కూడా చాలా రిచ్ లుక్ కలర్స్ ఉన్నాయండి. కొంచెం ప్లాన్ వైజ్ చూసుకున్నట్టయితే కొంచెం హాల్ చిన్నగా అనిపిస్తుంది, కానీ మీకు కార్ పార్కింగ్ రావాలి అంటే కన్నా ఇట్లాంటి స్పేస్ తీసుకుంటేనే మీకు సెట్ అవుతుంది దానికి తోడు. అండ్ మీరు పెద్ద కార్ తీసుకొచ్చినా కూడా పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుందండి. బయట కూడా 30 ఫీట్ల రోడ్డు ఉంది. ఇది బాలాజీ నగర్ భాష్యం స్కూల్ దగ్గరలో వస్తుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ యొక్క హౌస్ ఉన్నది. అండ్ ఈ హౌస్ కూడా న్యూ హౌస్ అండి. దీని యొక్క రేట్ కూడా మంచి రేటే చెప్పి ఉన్నారు. దాదాపుగా 85 లక్షలు ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో కలుపుకొని చెప్పి ఉన్నారు. ఒకవేళ కబోర్డ్స్ అక్కర్లేదనుకుంటే దాని ప్రైస్ని తగ్గట్టుగా కూర్చొని ఇట్లాంటి టైంలో అయితే మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే కబోర్డ్స్ ఫినిష్ చేసిన తర్వాతనే సేల్ చేస్తామన్నారు. ఒకవేళ కబోర్డ్స్ అక్కర్లేదనుకుంటే కనుక బిఫోర్ ఇది జరగడానికన్నా ముందు అయితే మాట్లాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ప్రైస్ కూడా ఏమన్నా కొంచెం తగ్గించుకోవడానికి మనం కట్టే పేమెంట్ షెడ్యూల్ని బట్టి కొంత తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. లేటెస్ట్గా మనం అప్లోడ్ చేసిన వీడియోస్లో చాలామంది కూడా ఇక్కడ బాలాజీ నగర్లోనే ఉంటే చూడండి ఏదైనా హౌసెస్ అని కూడా అడుగుతూ ఉన్నారు. బట్ మంచి హౌసెస్ దొరకడం లేదు, కొంచెం ఓల్డ్ హౌసెస్ దొరుకుతూ ఉన్నాయి ఈ దగ్గరలో. ఇదంతా కూడా మంచి కర్నూలులోనే the top richest colony అయిపోయింది వెంకటరమణ కాలనీ కానీ, ఇప్పుడు ఈవెన్ నంద్యాల చెక్ పోస్ట్ వైపు వెళ్తే డాక్టర్స్ కాలనీ కానీ, అట్లా కొంచెం బాగా ఎంప్లాయీస్, బిజినెస్ మెన్స్ ఉన్న ఏరియా అండి. అండ్ బాలాజీ నగర్ అంతా కూడా మీకు తెలిసిన విషయమే. ఇక్కడంతా ల్యాండ్ వాల్యూ చూసుకున్నట్టయితే సుమారుగా ఈచ్ సెంట్ 20 లక్షలు దగ్గర దగ్గర ఉంటుంది. ఇప్పుడు పావుదొక్క 3 సెంట్లు అని లెక్కేసుకున్నా కూడా సుమారుగా మనకు 50 లక్షల వరకు ఉత్త ల్యాండ్ కాస్టే అవుతుందండి, 45 నుంచి 50 లక్షల వరకు. సో అండ్ ఇంకొకటి ఏమంటే డాక్యుమెంటేషన్ పరంగా క్లియర్గా ఉంటుంది. అండ్ దానికి తోడు మీరు ఏదైనా ఎంప్లాయీస్ అయ్యిండి ఉంటే కూడా, లేదంటే IT returns ఉన్నా కూడా ఏదైనా బ్యాంక్ లోన్ తీసుకొని హౌస్ చేసుకోవడానికి అనుగుణంగా ఉంటుందండి. అండ్ ఫేసింగ్ కూడా మంచి ఫేసింగ్ అండి, నార్త్ ఫేసింగ్. బెడ్రూమ్స్ అవన్నీ సైజెస్ కూడా మంచిగా వచ్చినాయి. హాలు అదంతా కూడా. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ అనేది మీకు స్పెషల్గా యూజ్ అయ్యే విషయం. చాలామంది కార్లు బయట పెట్టుకొని వెళ్ళవలసి ఉంటుందనే ఇది ఎక్కువ ఉంటుంది. ఎక్కడైనా ఫంక్షన్స్ ఉండి వేరే ఊరికి వెళ్ళినా కారు బయట పెట్టుకోవాల్సి వస్తే కొంచెం ఇంటర్నల్గా ఒక ఫీల్ ఉంటుంది, ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ ఉన్నవే తీసుకోవాలని. అప్కమింగ్లో అందరు కూడా ఇప్పుడు కార్ పార్కింగ్ ఉన్నవే ట్రై చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే ప్రతి 10 ఫ్యామిలీస్లో ఒకరి దగ్గర కారు ఉంటుంది. సో అప్డేట్ కల్చర్కి వెళ్తూ ఉన్నాం కాబట్టి ఇట్లాంటి ఒక ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ ఉన్న హౌసెస్ ప్రతి ఒక్కరికి ఫ్యూచర్లో నీడ్ అని చెప్పవచ్చు. సో ఈ హౌస్ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడడానికి ట్రై చేయండి. చూస్తే తప్పకుండా మీకు నచ్చుతుంది. దానికి సంబంధించి ఇంకా ఏదన్నా వివరాలు తెలుసుకోవాలన్నా, హౌస్ వచ్చి చూడాలన్నా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఒకసారి కాల్ చేయండి. కాల్ చేసినట్టయితే హౌస్ చూపించడం జరుగుతుంది. మీకు డైరెక్ట్ అంతా కూడా ఓనర్తోనే కూర్చొని ప్రైస్ వివరాలన్నీ మాట్లాడించడం జరుగుతుంది. మార్కెట్లో ఉండే పర్సంటేజ్ కమిషన్ ఏదైతే ఉందో దాని ప్రకారమే మేము ఈ యొక్క సేల్ని జరిపిస్తామని తెలియజేస్తున్నాను. Thank you so much అండి.